మోపిదేవి
Continue on Mopidevi Main Road for eight hundred meters.
ఆ.
సైడ్ కాదు.
మోపిదేవి సు- సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం.
యూటర్న్ తీసుకుని టిఫిన్ తినేసి ఉండు. సరేనా? రూట్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే మన ఈ గుడికి తగలదు కాబట్టి ఈ గుడి కోసం ఇటు తిప్పా.
మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. మాకు చాలా బాగా దర్శనం ఇచ్చినాడు. యాక్చువల్గా లోపలికి ఫోన్లు అలౌ లేదండి. ఆ, ఇక్కడ శివలింగ రూపంలో ఉన్నారు శ్రీ దేవసేన వల్లి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం అయిపోయింది ఇప్పుడే ఇక్కడ అవనిగడ్డ దగ్గర. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇక్కడ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి దర్శనం అయిపోయిందండి. టెంపుల్ ఇప్పుడే శ్రీ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ద- మనకు దర్శనం అయిపోయింది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి అవనిగడ్డ దగ్గరున్న మోపిదేవి ఇక్కడ అవనిగడ్డ దగ్గర ఉందండి. అవనిగడ్డ రేపల్లె. ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఓం నమ శివాయ, ఓం స్కందాయ నమః. ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. నా జన్మ ధన్యమైంది.
అక్కడ వాటర్ లేవంట, ఏమన్నా అరేంజ్ చేసి పెట్టగలరా ఎవరన్నా ఫోన్ చేసి?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి ఆలయం చూడండి.
ఆ, ఆ, ఆ.
ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం.
అవునవును అవునవును.
ఆకాశ్లో.